ఒక్కోసారి చేసే ఆరాధన ఉత్సవాల్లో నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా ప్రజలతో పాటు స్వామి కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడుతున్నారని వెంకయ్యస్వామి బంధువులు అసహనం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలో వెలసి ఉన్న భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆరాధన ఉత్సవాల్లో భాగంగా ఏర్పాట్లు సక్రమంగా లేవని నిర్వహణాధికారిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో వెంకయ్యస్వామి కుటుంబీకులు దర్శనానికి వచ్చారు. అయితే కనీస వసతులు లేకపోవడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈవో మాత్రం సకల సౌకర్యాలు పొందుతున్నారని, భక్తులకు మాత్రం ఎలాంటి సౌకర్యాలు కల్పించడం లేదని ఆగ్రహించారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అట్ట కాదు, మామూలుగా చెప్పాల్సింది అంటే మిమ్మల్ని ఎవరన్నా నియమించారా? గవర్నమెంట్ ఏమన్నా నియమించిందా? అట్ట కాదు, అతను చెప్పే విధానమా ఇతను చెప్పాలా, విమర్శ ఇయ్యాలా? నేను చెప్పేదే వినాలా అని అంటే గంట పడుతుంది.
అన్నా లాగలేదా అన్నా? వీళ్ళు దేవస్థానం తరపున ఉండేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం పంపించారు మా మీదకి.
నేను గొలగమూడి వెంకయ్య స్వామి స్వయాన తమ్ముడు కొడుకుని. ఆయన మా నాయన ఒక తల్లి బిడ్డలు, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. ముగ్గురు అన్నదమ్ముల్లో లాస్ట్ ఆయన కొడుకు నేను. అయితే మేము సంవత్సరానికి ఒకసారే దర్శనానికి వస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ అవకాశం ఇవ్వటం లే. దర్శనానికి వచ్చినా మమ్మల్ని కొంచెం ఇబ్బందికరంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. తర్వాత ఈరోజు దర్శనానికి వచ్చాం. ఫ్యామిలీ వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ మొత్తం, నేను, నా కొడుకు, కోడలు, మా ఫ్యామిలీ అందరూ వచ్చాం. వస్తే ఆడికి వచ్చిన తర్వాత దర్శనానికి పోయేదానికి లేదని చొక్కా పట్టుకొని దోశారు. ఇదేంది, మేము వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులమే కాబట్టి మమ్మల్ని మాకు అధికారం లేదా? వెంకయ్య స్వామి తోడ పుట్టిన వాళ్ళకి కూడా మాకు ఇక్కడ అవకాశం కల్పించడం లేదంటే ఇంత దారుణం. ఏమో మేమేమన్నా మిమ్మల్ని ఏమన్నా ఏమన్నా ఇబ్బంది పెట్టామా? మేమేమి ఇబ్బంది పెట్టలా. సాటి మనుషుల్లాగానే దర్శనానికి పోతున్నాం. ఆడ ఏదో పూజ చేస్తున్నారు, దర్శనానికి పోయాము, వస్తాము, అంతేగాని మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లే. కాబట్టి అక్కడ బాలసుబ్రహ్మణ్యం ఈవో గారు ఆయన ఐదేళ్ళకి ఒకసారి మాత్రమే ఇక్కడ కొనసాగాల. ఆయన కమిటీ నెంబర్లని ఇక్కడ స్టాఫ్ని మొత్తాన్ని మేనేజ్ చేసుకుంటూ చొక్కా పట్టుకొని బయటకు నెట్టారు. దర్శనానికి పోయేదానికి రుమ్టాం అని చెప్పి పోలీసు వాళ్ళు రమ్మని చెప్పి పోలీసు వాళ్ళ చేత మెడబెట్టి చొక్కా పట్టుకొని లాగారు. ఇంత అవమానం అంటే వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానం జరిగిందంటే ఇంతకన్నా ఘోరం లేదు. నన్ను చొక్కా పట్టుకొని పది సంవత్సరాలు వెంకయ్య స్వామి దొడ్డికి కడిగా నేను దొడ్డికి దొడ్డికి కడిగి సమాధిలో నా చేతకున్న హిందూ సంప్రదాయకంగా కొత్త కుండలో కుండతో నీళ్లు పోసి హిందూ సంప్రదాయకం ఏదైతే చేస్తారో అదేవిధంగా నేను కొత్త కుండతో నీళ్లు పోసి కోనేట్లోంచి స్వామిని సమాధిలో నా చేతకుండా పెట్టా. ఈరోజు నన్ను సొక్క పట్టుకొని బయటకు నెక్కారంటే ఇంత దుర్మార్గంగా ఉంద పరిపాలన వెంకయ్య స్వామి దగ్గర. కమిటీ నెంబర్లు అయితేమి, ఈ బాలసుబ్రహ్మణ్యం ఈవో అయితేమి, ఇంత దుర్మార్గులు, వల్లే రాజులు వల్లే మంత్రులు. వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానమా? వెంకయ్య స్వామి ఫ్యామిలీని ఇంత అవమానించారంటే మీరు వెంకయ్య స్వామిని అవమానించినట్టే. ఇంతకన్నా ఇంకా దుర్మార్గం కావాలన్నా అది ప్రజలే తీర్మానం చేయాలా? బాలసుబ్రహ్మణ్యం ఈవోగా కొనసాగడానికి వీలు లేదు, పనికిరాడు. ఎట్టి పరిస్థితుల్లో వెంకయ్య స్వామి కాడ ఈవోగా అతను పనికిరాడు. ఏమి గోడలు చూడండి, ఏం పెయింట్లు వేసారా? ఏం బేల్దారు పని పోయి ఆయన పని చేసి సంపాదించి మీరు ఏమైనా గోడలకు పెయింట్లు వేస్తున్నారా? వెంకయ్య స్వామి ఉండిలో డబ్బులతో ఏం గోడలకు పెయింట్ వేయండి, డెకరేషన్ చేయండి. ఇటుపక్క కాళ్ళు కలుతా ఒకసారి అటు చూడండి, కాళ్ళు కాలి పరిగెత్తున్నారు జనాలు. ఏమి సామ్యాలు వేస్తే పది సామ్యాలు ఏమవుద్ది? ఏం వెంకయ్య స్వామి డబ్బు లేదా? ఏం వెంకయ్య స్వామి కాడ అంత మాత్రం విశ్వాసం లేదా మీకు? ఇదేనా పరిపాలన వెంకయ్య స్వామి కాడ మీరు మేనేజ్మెంట్? ఇంత అవమానం ఎవరికి జరగకూడదు. కనీసం లైన్లో మంచినీళ్ళు ఇవ్వడంలా.
ఇది మేము చెప్పే మాటలు కాదండి, భక్తులే చెప్తున్నారు.
ప్రజలు ఒకసారి చెప్తారు, ప్రజలు చెప్తారు వినండి.
అటు చూడండి, పాపం భక్తులు ఆడవాళ్ళు పరిగెడుతున్నారు, కాళ్ళకు చెప్పులు లేక. దర్శనానికి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పులు వేసుకోరు, అట్లాంటి వెంకటేశ్వర దర్శనానికి వస్తారు. అట్లాంటిది ఒక శామ్య ఒక శామ్యానికి కూడా గతి లేదంటే ఎంత అధ్వానంగా మెయింటైన్ చేస్తారో మీరే అర్థం చేసుకోండి. వెంకటేశ్వర కుటుంబ సభ్యుల్ని అవమానించారంటే వెంకటేశ్వర స్వామిని అవమానించినట్టే. అలాంటి వెంకటేశ్వర స్వామిని అవమానించిన ఇలాంటి ఈవో బాలసుబ్రహ్మణ్యం ఎటువంటి అనర్హుడు ఈ దేవస్థానానికి ఈవో ఉండడం. దయచేసి గవర్నమెంట్ ఇది పరిశీలించి వెంటనే ఈ బాలసుబ్రహ్మణ్యం ఈవోని ఇక్కడి నుంచి